ఏలూరు పార్లమెంటు పరిధిలో ఎవరికి ఏ ఆపద వచ్చినా నేనున్నానని స్పందించే కూటమి అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్. వీరి వెంట మాజీ చైర్మన్ జగ్గవరపు ముత్తారెడ్డి, మాటూరు వెంకటరామయ్య, గుత్తా వెంకుల తదితరులు ఉన్నారు. మండలంలో రాఘవాపురం గ్రామంలో ఇటీవల కాలంలో యాక్సిడెంట్లో చనిపోయిన పార్టీ కార్యకర్తల కుటుంబాలను ఏలూరు పార్లమెంటు కూటమి అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ పరామర్శించారు.
అలాగే ఇవాళ ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ ఏదైనా ప్రోగ్రాంలు ఉన్నా కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళి ఇంట్లో మీ ఫ్యామిలీ మీకోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. పాలిటిక్స్ అనేది ఉంటుంది, అభిమానం అనేది ఉంటుంది. బట్ మీ ఇంట్లో మీ పిల్లోలు, మీ భార్య, మీ ఫ్యామిలీ, మీ అమ్మ నాన్నలు అందరూ మీకోసం కాసుకో ఉంటారు. జాగ్రత్తగా మీరు అందరు కూడా ఈ ఎలక్షన్ టైంలలో ఎంత పని ఉన్నా కూడా చూసుకోండి, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలని అందరినీ కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఫ్యామిలీ ఇంపార్టెంట్ మనకి. ఫ్యామిలీ ఉంటేనే మనం బయట ఏదైనా కానీ గౌరవంగా తిరగలుగుతాం. సో ఇవాళ ఫ్యామిలీ మీ ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటే జాగ్రత్తగా వెళ్ళాలని అందరినీ కోరుకుంటూ చాలా మా అందరికి మీ అందరికి తెలుపుకుంటే అదే. అందరికీ నమస్కారాలు.